అడ్డమైన లిక్కర్లు దాగి లివర్లు ఖరాబ్ చేసుకున్న మందు బాబులు, ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అడ్డగోలు రేట్లు చేయబట్టి మందును కొననీకి ఆస్తులు అమ్ముకున్న తాగుబోతన్నలు, ఇక మీకు జేబుల పైసలు మిగలబోతున్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే వార్తినాక మీరందరూ మందేసి చిందేస్తారు కావచ్చిగా. ఓ యాంకరమ్మ, గా వార్తేందో జల్దిన చెప్పిగా అని అంటారా? అయితే చూడుండ్రిగా.
ఇన్నొద్దులు బూమ్ బూమ్ బీర్లని పేర్లు తెలివని మందుని దాగి పానాలు ఖరాబ్ చేసుకున్న మందుబాబులు, ఇక మీకు మంచి రోజులు వచ్చినాయి. కూటమి సర్కారోళ్ళు ఏపీల కొత్త లిక్కర్ పాలసీని తీసుకొచ్చిండ్రు. ఇన్నొద్దులు ఏపీల అడ్డమైన మందును అడ్డగోలు రేట్లకు అమ్ముకుంటా పంకపాటోళ్ళు తాగుబోతులను సత్యనాశ చేసిండ్రు. అడ్డగోలు రేట్లు చేయబట్టి మందును కొనలేక చాలా మంది గంజాయికి అలవాటు పడ్డరు. గందుకే ఎవల పానాలు ఖరాబ్ కాకుండా బ్రాండెడ్ మందునే అమ్మాలని నిర్ణయం తీసుకున్నాడట చంద్రబాబు సారు. మళ్ళా రేట్లు కూడా అడ్డగోలు పిరం కాకుండా 99 రూపాయల నుంచే బ్రాండెడ్ మందు దొరుకుతుందట. అక్టోబర్ 1 తారీఖు నుంచి కొత్త మద్యం పాలసీని అందుబాటులోకి తీసుకొస్తారట. ఇక గీత కార్మికులకు 10% వైన్స్ షాపులు ఇస్తారట. ఇక గిదే కాదుల్లో, భోగాపురం ఎయిర్పోర్టుకు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని డిసైడ్ చేసిండ్రు. జగనన్న తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ టైం ఒడిచిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు వాళ్ళను వేరే శాఖలకు తీసుకుపోయే ఆలోచనలు చేస్తున్నారట సర్కారోళ్ళు. పబ్లిక్ ఆరోగ్యానికి సంబంధించి కొత్త పథకాలు, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసే ఆలోచనలు, హోం శాఖల కొత్త కార్పొరేషన్ ఏర్పాటు, గిట్లా ఇంకెన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారట ఏపీ కేబినెట్ మీటింగ్లా. మరి ఇక సీఎం చంద్రబాబు సార్ తీసుకున్న నిర్ణయాలతోని ఏపీ ఏ తీరుగా అభివృద్ధి అవుతుందో చూడాలిగా.